OmNamoVenkateshaya. వినాశకాలే విపరీత బుద్ధి, ఈ మాట కూడా మన పెద్దల ద్వారా మనం బాగా విన్నమాటే. దీని యొక్క మూలాన్ని కనుక చూసినట్లయితే, న నిర్మితో వై న చ దృష్టపూర్వ న శ్రూయతే హేమమయం కురంగః తథాపి తృష్ణా రఘునందనస్య వినాశకాలే విపరీత బుద్ధి. బంగారు లేడి సీతమ్మదేవి కోరడం ఏమిటి, రాముడు వెళ్ళడం ఏమిటి, అలా వెళ్ళడం ద్వారా సీతమ్మ అపహరించబడడం ఏమిటి, ఇదంతా కూడా వినాశకాలం వల్లే దాపరించింది అని ఇది ఒక కవిగారి భావనగా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే రాముడు అలా ఎందుకు చేసి ఉంటాడు అంటే, కోరకూడని కోరిక కోరితే ఏ విధమైన ఫలితాన్ని అనుభవిస్తారు అనేది మనందరికీ చెప్పడం కోసమే బహుశా ఈ యొక్క దృష్టాంతం జరిగింది రామాయణంలో అని నాకైతే అర్థమవుతుంది. OmNamoVenkateshaya. స్వస్తి.